ఓం శ్రీమాత్రే నమః. Welcome back to our channel Divine Magic Telugu. ఈరోజు మనం మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం యొక్క విశిష్టత, శివాభిషేకం ఎలా ఎప్పుడు చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. దానివల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు టైంకి వస్తాయండి. ప్రతి ఒక్కరూ పరమేశ్వరాభిషేకం చేసి భక్తులు తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రంలో తెల్లవారు చేసే అభిషేకం అండి. ఈ అభిషేకం కోటి సోమవారాల వ్రతం కన్నా గొప్పది. ఎందుకు అంటే మార్గశిర మాసం మృగశిర నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం అండి. ఆరుద్ర నక్షత్రం పరమేశ్వరుని జన్మ నక్షత్రం. అందువల్లే మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం అంటే ఆ పరమశివునికి చాలా ఇష్టమైనదిగా చెబుతారు. అయితే ఇంత విశేషమైన ఆరుద్ర నక్షత్రం ఈ మార్గశిర మాసంలో ఎప్పుడు ఏ తేదీన వచ్చిందో తెలుసుకుందామండి. 2025లో ఆరుద్ర నక్షత్రం స్వస్తి శ్రీ చాంద్రమనేన శ్రీ విశ్వసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం కృష్ణపక్షం డిసెంబర్ 6వ తేదీ శనివారం పగలు 12 గంటలకు మొదలై డిసెంబర్ 7వ తేదీ ఆదివారం పొద్దున్న 10:35 వరకు ఆర్ద్ర నక్షత్రం అయితే ఉంటుందండి. అభిషేకం ఏ టైంలో చేసుకోవాలి అంటే ఆరుద్ర నక్షత్రంలో పగలు 3 నుంచి 4 లోపు చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. పొద్దున్న కుదరలేని వాళ్ళు 9 లోపు ఎప్పుడన్నా చేసుకోవచ్చు. ఈరోజు పంచామృతాలతో విభూది, గంధం, పళ్ళ రసాలతో అభిషేకం చేసుకోండి. ఇవన్నీ చెయ్యలేము అనుకునే వాళ్ళు ఒక చెంబుడు మంచినీళ్ళతో అభిషేకం చేసినా ఆ పరమేశ్వరుడు పొంగిపోతారండి. ఈరోజు శివాలయంకి వెళ్ళి స్వామి వారి దర్శనం చేసుకొని శివ పంచాక్షరి మంత్రాన్ని లేదా మీకు వచ్చిన ఏ శ్లోకాలనైనా చదువుకొని ఆ పరమేశ్వరుని పూజించండి. ఈరోజు ఆర్ద్ర నక్షత్రంలో అభిషేకం ఎప్పుడు ఎలా చేయాలో తెలుసుకున్నాం కదండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఇంకా సెలవు.